వస్తాడో రాడో తెలీదు, ఎప్పటికో వస్తాడు. ఇంకా ఇంట్లో నా విషయం బయటకొచ్చే ఛాన్స్ లేదు. ఇంకప్పుడు హ్యాపీగా ధైర్యంగా ఉండొచ్చు నేను. అసలే మనోజ్ కూడా జాబ్ పోయింది, మనోజ్ని కూడా హేళన చేసేవాడు కూడా ఉండడు అని చెప్పి ఇంకా రోహిణి కాస్త ఆ వీడియోని తీసుకువెళ్ళి ప్రభావతికి చూపిస్తుంది. అత్తయ్య మీకు విషయం చూపి చెప్పనా, అసలు బాలు శివ మీద ఎందుకంత కోపంగా ఉంటున్నాడో మీకేమైనా తెలుసా అని చెప్పాను. కానీ నాకెందుకు తెలుస్తుంది, మీ మామయ్య గారు అడిగితేనే వాడు చెప్పలేదు, అలాంటిది నాకు చెప్తాడా, అసలే నన్ను చూస్తేనే మండిపడతాడు, నాకు తెలుసు అత్తయ్య అని చెప్పనేసరికి ఏంటి బాలు శివ మీద ఎందుకంతలా మండిపడుతున్నాడో కారణం నీకు తెలుసా అని చెప్పనేసరికి తెలుసత్తయ్య అని చెప్పాను. కానీ ఏంటి కారణం అని చెప్పాను. కానీ శివ తప్పు చేశాడత్తయ్య. శివ తప్పు చేశాడా? అది బాలు చెప్తూనే ఉన్నాడు కదా, అసలు వాడు ఏం తప్పు చేశాడో తెలియాలి కదా అనగానే శివ ఏం తప్పు చేశాడో చెప్పనా, దొంగతనం చేశాడు, అది ఎవరి దగ్గరో చెప్పనా, మీ దగ్గరే అని చెప్పనేసరికి ప్రభావతి కాస్త ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఏం మాట్లాడుతున్నావు రోహిణి, శివ నా దగ్గర దొంగతనం చేశాడా? అసలు నా దగ్గర ఏం పోయాయి, నా దగ్గర ఏం దొంగతనం చేశాడు, అసలు నువ్వు అది ఎలా చెప్పగలుగుతున్నావు? ఇప్పుడు గనక ఆ విషయం అందరి ముందు బయట పెడితే సాక్ష్యాలేంటి అని అడుగుతారు అనగానే మన దగ్గర చాలా బలమైన సాక్ష్యమే ఉందత్తయ్య, ఒక్కసారి వీడియో చూడండి మీకే అర్థమవుతుంది అంటూ వీడియోను కాస్త చూపిస్తుంది రోహిణి. ఒక్కసారిగా ప్రభావతి, ఏంటి ఆ రోజు నా దగ్గర పోయిన లక్ష రూపాయలు దొంగతనం చేసింది వీడా? వీడి వల్లే కదా నేను అందరి ముందు తలదించుకున్నాను. అదే లక్ష రూపాయలు ఉండుంటే ఇంటి కాగితాలు తాకట్టు పెట్టిన విషయం బయట పడేవి కాదు కదా అని చెప్పి అనుకుని నా పార్లర్లు అమ్మే పరిస్థితి కూడా వచ్చేది కాదు. ఈ ఏడు లక్ష రూపాయలు దొంగతనం చేయడం వల్లే నా పార్లర్లు అమ్మే పరిస్థితి వచ్చింది అని చెప్పి రోహిణి కూడా అనుకుంటూ ఉంటుంది. ఏమండి ఏమండి అంటూ ఇంకా వెంటనే గట్టిగా పిలుస్తుంది సత్యాని. ఏంటే ఏంటి కొంపలు మునిగిపోయినట్టు అలా పిలుస్తున్నావు అనగానే కొంపలే ములిగాయి, ఇన్ని రోజులు బాలుగాడు శివ మీద ఎందుకంత విరుచుకుపడుతున్నాడో మీకేమైనా తెలుసా అని చెప్పాను కానీ వాడు కారణం చెప్పడం లేదు కదా అని చెప్పాను కానీ ఎలా చెప్తాడు, వాడు చేసింది చిన్నా చితక తప్ప, ఏకంగా దొంగతనమే చేశాడు, అందుకే వీడు చెప్పడం లేదు అనగాని ఏం మాట్లాడుతున్నావే అని చెప్పనేసరికి నిజం మాట్లాడుతున్నానండి, బాలుగాడు ఎందుకు నిజం చెప్పట్లేదు తెలుసా, వాళ్ళ బామ్మది దొంగతనం చేశాడు, ఇదిగో దొంగతనం చేసిన వీడియో, అప్పుడు నా దగ్గర లక్ష రూపాయలు పోయాయి అని చెప్పాను కదా, ఆ లక్ష రూపాయలు కొట్టేసింది ఎవడో కాదు వీడే, కావాలంటే వీడియో చూడండి మీకే తెలుస్తుంది అంటూ వీడియోని చూపిస్తుంది ప్రభావతి.
ఇంకా వంటగదిలో ఉన్న మీనా గబగబా వస్తుంది. ఏంటత్తయ్య అనగానే, వచ్చావా? ఏమన్నావే? నీ తమ్ముడు తప్పు చేయడా? తప్పు చేస్తే చీరేస్తారా? మరి మీ తమ్ముడు చేసింది తప్పేనే. నీ మొగుడు ఇన్ని రోజులు నోరు ఎందుకు విప్పలేదో తెలుసా? నీ తమ్ముడు చేసింది దొంగతనం. అది నా దగ్గర నుంచి లక్ష రూపాయలు దొంగతనం చేశాడు వాడు. అందుకే నీ మొగుడు ఇప్పటి వరకు నోరు విప్పి సమాధానమే చెప్పలేదు అని చెప్పనేసరికి, ఏం మాట్లాడుతున్నారు అత్తయ్య అనగానే, వీడియో చూస్తే నీకే తెలుస్తుంది అంటూ వీడియోని చూపిస్తుంది ప్రభావతి. ఒక్కసారిగా మీనా షాక్ అయిపోతుంది. ఈలోపు బాలు కిందకి వచ్చేసరికి కిందకి ప్రభావతి చేతిలో ఫోన్ చూసి, ఈ ఫోన్ నాది కదా, నీ చేతిలోకి ఎలా వచ్చింది ప్రభావతమ్మ అని చెప్పాను. కానీ నీ చేతులు నీ దగ్గర ఫోనేరా, నీ దగ్గర ఫోన్లోనే కదా ఆ శివగాడు దొంగతనం చేసిన వీడియో ఉంది, అదే వీడియో నా దగ్గరకు వచ్చింది అనగానే, అసలు ఈ ఫోను నీ దగ్గరికి ఎలా వచ్చింది? నేనే తీసుకున్నాను బాలు, రాత్రి నువ్వు తప్పతాగి పడుకున్నప్పుడు మీ అన్నయ్యతో ఆ ఫోను నేనే తీసుకుని వచ్చేయమని చెప్పాను. ఎందుకంటే నువ్వు ఆ ఫోన్ విషయంలో మీనాతో గొడవ పడుతుంటే నాకు అనుమానం వచ్చింది, ఆ ఫోన్లో ఏదో దాగి ఉందని చెప్పి నీ ఫోన్ని కావాలనే నేనే తీసుకున్నాను అని చెప్పనేసరికి, ఏంటమ్మా రోహిణి ఏం చేశావు? వాడు ఏదో విషయాన్ని దాచిపెట్టాడు సరే, మరి వాడి ఫోన్ని నువ్వు దొంగతనంగా తీసుకోవడం ఏంటి అని చెప్పనేసరికి, నాకు అనుమానం వచ్చింది మావయ్య, అందుకే ఫోన్ తీసుకున్నాను. నేను ఫోన్ తీసుకోవడం వల్ల మంచే కదా జరిగింది అని చెప్పాను. కానీ ఇది నీకు మంచా? ఇప్పుడు మీనా పరిస్థితి ఏమవుతుంది అనగానే, ఏమవుతుంది, దాన్ని ఇంట్లోంచి బయటకు గెంటేస్తాను. గెంటేస్తావా? ఎందుకు గెంటేస్తావు? తప్పు చేసింది వాళ్ళ తమ్ముడైతే దాన్ని మీనాని ఎందుకు గెంటేస్తావు అంటూ సత్యం అనగానే, వాళ్ళింట్లో వాళ్ళే కదండి తప్పు చేశారు, నా దగ్గర లక్ష రూపాయలు దొంగతనం చేసింది వాడే కదా, అయితే శివ తప్పు చేస్తే మీనాకు శిక్ష విధించడం ఏంటి? మీనా ఎక్కడికి వెళ్ళదు అని చెప్పాను. కానీ ఎందుకు వెళ్ళదు? తప్పు చేసిందే నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు, అది వాళ్ళ తమ్ముడైనా అదైనా సరే. దానివల్ల నేను ఎంత అవమానం పొందానో మీ అందరి దృష్టిలో నేనొక దొంగలా కనిపించాను కదా అనగానే, దొంగతనం చేసే కదా ఇంటి కాగితాలు తీసుకెళ్ళి తాకట్టు పెట్టావు, శివ డబ్బులు దొంగతనం చేయడం బట్టే కదా ఇప్పుడు నువ్వు ఇంటి కాగితాలు తాకట్టు పెట్టావన్న విషయం బయటపడింది అని చెప్పనేసరికి మీనా ఒక్క క్షణం ఉండ ఉండడానికి వీల్లేదు, ఇప్పుడే ఈ క్షణమే మీనా బయటికి వెళ్ళిపోవాలంటూ ప్రభావతి మీనాని బయటికి గెంటైపోతుంటే, ఒక్క నిమిషం ప్రభావతమ్మ, ఇప్పుడు నా భార్య ఏం తప్పు చేసిందని ఇంట్లోంచి బయటకి గెంటేస్తున్నావు అని చెప్పాను. కానీ దొంగతనం చేసింది అనగానే, నా భార్య చేసిందా? వాళ్ళ తమ్ముడు చేశాడు, దానికి వాళ్ళ తమ్ముడిని శిక్షించాలి, పైగా వాడి చెయ్యిని నేను విరగ్గొట్టాను, వాడు తీసుకున్న లక్ష రూపాయలు తొందరలోనే తీసుకొచ్చి మీ చేతిలో పెడతాను, దానికి మీనా తప్పు చేయడం ఏంటి అని చెప్పాను. కానీ వాళ్ళ ఇంట్లో వాళ్ళు తప్పు చేసినా మీనా తప్పు చేసినట్టే. ఓహో, వాళ్ళ తమ్ముడు దొంగతనం చేస్తే మీనా దొంగతనం చేసినట్టే, మరి పార్లలమ్మ మోసం చేస్తే మరి ఎవరికి శిక్ష విధిస్తావు అనగానే రోహిణి తప్పు చేసిందా, రోహిణి తప్పు చేయవలసిన అవసరం ఏముంది అనగానే తప్పే చేసింది, రోహిణి పార్లలు అమ్మేసిన విషయం నీకు తెలుసా ప్రభా అంటూ ఇంకా సత్యం మాట్లాడేసరికి ఏం మాట్లాడుతున్నారండి, రోహిణి పార్లలు అమ్మేయడమేంటి, రోహిణికి పార్లలు అమ్మేయవలసిన అవసరం ఏముందండి, వాళ్ళ నాన్న మలేషియాలో బిజినెస్లు చేస్తున్నాడు, రోహిణి పార్లర్లు ఎందుకు అమ్మేస్తుంది అని చెప్పనేసరికి అమ్మేసింది ప్రభావతమ్మ, పార్లలమ్మ ఎప్పుడో పార్లలు అమ్మేసింది, ఇప్పుడు కాదు మూడు నెలల క్రితమే అమ్మేసింది అని చెప్పనేసరికి ఒక్కసారిగా ప్రభావతి షాక్ అవుతుంది. ఏంటి రోహిణి ఏం మాట్లాడవేంటి, వాళ్ళు నీ మీద అంత పెద్ద నింద వేస్తుంటే పార్లర్లు అమ్మేసావా అని చెప్తుంటే నువ్వు మాట్లాడకుండా సైలెంట్గా ఉంటావేంటి అని చెప్పనేసరికి వాళ్ళు చెప్పింది నిజమే అత్తయ్య అని చెప్పాను కానీ ఇప్పుడు చెప్పు ప్రభా, ఇప్పుడు చెప్పు, మీనా వాళ్ళ తమ్ముడు తప్పు చేస్తే మీనాని ఇంట్లోంచి బయటికి పంపించేస్తానంటున్నావు, ఇప్పుడు మరి మీనా తప్పు చేయకుండానే మీనాని ఇంట్లోంచి ఎలా పం సారీ రోహిణి పార్లర్ అమ్మేస్తే మరి రోహిణిని ఇంట్లోంచి పంపించేయాలి కదా అంటూ సత్యం మాట్లాడేసరికి ఏం మాట్లాడదు. చెప్పు ప్రభావతమ్మ, నా భార్య ఏ తప్పు చేయకపోయినా నా భార్య ఇంట్లోంచి వెళ్ళిపోవాలి, ఎందుకంటే ఎప్పుడెప్పుడు నా భార్యని ఇంట్లోంచి బయటకు గెంటేద్దామా అని ఎదురు చూస్తున్నావు. మరి రో పార్లలమ్మ ఏకంగా పార్లలే అమ్మేసింది, ఆ విషయం నీకు ఇప్పటి వరకు తెలియదు, ఇప్పుడు నేను చెప్తేనే గానీ నీకు తెలియలేదు, మరి నిన్ను మోసం చేయడం కాదా, మరి ఇది మోసం కాదా? తప్పు చేయకపోయినా మీనా ఇంట్లోంచి వెళ్ళిపోవాలి అంటే తప్పు చేసిన పార్లలమ్మ ఇంట్లో ఎందుకు ఉండాలి? పార్లలమ్మ ఇంట్లో ఉండొచ్చు అంటే నా భార్య కూడా ఇంట్లోనే ఉంటుంది, మా భార్య తప్పు చేయలేదు, పార్లలమ్మ మాత్రమే తప్పు చేసింది అంటూ మాట్లాడేసరికి ఇంకా ప్రభావతికి ఏం చేయాలో అర్థం కాదు. ఏంటి రోహిణి, నువ్వు పార్లర్లు ఎప్పుడు అమ్మేశావు? పార్లర్లు అమ్మేవాల్సిన అవసరం నీకేముంది? మీ నాన్న మలేషియాలో కోట్లలో బిజినెస్ చేస్తున్నాడు కదా, మీ నాన్నని అడిగితే డబ్బులు ఇస్తాడు కదా, అయినా పార్లర్లు అమ్మి ఆ డబ్బులు ఏం చేశావు? పార్లర్లు అమ్మవలసిన పనే ఉంది అని చెప్పనేసరికి అది అత్తయ్య అని చెప్పాను కానీ చెప్పు రోహిణి అని చెప్పాను కానీ అది అది అని చెప్పాను కానీ పార్లలమ్మ ఏం చెప్తుంది, అవసరానికి అమ్మేసుకుని ఉంటుంది, అయినా పార్లర్లు పెట్టించింది నువ్వు, నీకు చెప్పమ్మాలా ఏంటి అని చెప్పనేసరికి ఏంటి బాలు అలా మాట్లాడుతున్నావు, పార్లర్ అత్తయ్య గారు పెట్టిండు పెట్టి ఉంచొచ్చు కానీ పార్లర్లు అమ్మకపోతే నేను పదిహేడు లక్షలు ఎలా తీసుకొచ్చిస్తాను, నా తండ్రి దగ్గర నుంచి తీసుకొచ్చి ఇచ్చానని చెప్పిందంతా అబద్ధం, నేను మా నాన్న దగ్గర నుంచి ఒక్క రూపాయి కూడా తీసుకురాలేదు, పార్లర్లు అమ్మే పదిహేడు లక్షలు తీసుకొచ్చాను, పైగా మీరు నాకు చేయించి ఇచ్చిన నగలు కూడా అమ్మేశాను అని చెప్పి రోహిణి చెప్పేసరికి ఒక్కసారిగా ప్రభావతి షాక్ అవుతుంది. ఏంటి ప్రభా, నీ ముద్దుల కోడలు నీ ముద్దుల కోడలు అన్నావు, ఎంత చేసినా ఎంత జరిగినా మేము నోరు విప్పి సమాధానం చెప్పే వరకు కూడా తను ఇప్పటి వరకు చెప్పలేదు. మరి తన తప్పు చేసిందా మీనా తప్పు చేసిందా?
తనతో పాటు రోహిణిని కూడా బయటికి పంపించేసే, ఇద్దరినీ బయటికి పంపించేసే, లేదా నోరు మూసుకుని ఊరుకో అని చెప్పనేసరికి ప్రభావతి ఏం మాట్లాడకుండా సైలెంట్ అయిపోతుంది. అమ్మ మీనా, నువ్వు తప్పు చేయలేనప్పుడు నువ్వెందుకు భయపడాలి, వెళ్ళు లోపలికి వెళ్ళు అని చెప్పి సత్యం అనగానే ఇంకా మీనా కాస్త లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా బాలు శివ విషయంలో చేసింది కరెక్టేనని మీనా తెలుసుకుంటుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.